హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో వచ్చేసి జింక్ అండి. ఈ జింకు ఈ నారుమడిలో స్ప్రే చేస్తున్నాను. ఆ జింకు ఎలా ఉందో మీకైతే రియల్గా అయితే చూపిస్తానండి. నా వీడియో లాస్ట్ వరకు చూడండి, చూసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మన నారుకాయలు అయితే జింక్ అయితే పడింది, ఒకసారి చూద్దామండి. ఇదేనండి చూడండి, ఇదేనండి జింక్ అంటే. మచ్చలు మచ్చలుగా ఎలా అయిపోయిందో చూడండి పైరు. ఆకే క్లీనింగ్ లేదనమాట, మొత్తం బూడిద రంగులో మొత్తం అయిపోయింది నల్లంగా. ఈ జింకు అనేది చాలా భయంకరమైన తెగులు అన్నమాట. ఎలా అంటే మనము నత్రజని, పొటాసు, భాస్వరం మొత్తం మనం పొలంపై చల్లుతాం. ఈ మూడు చల్లినా కూడా వేస్ట్ అండి. దేనివల్లంటే ఆ జింక్ అనేది ఆ మొక్కకి ఉంటే మనం ఎంత పిండిలేసినా పనే చేయదండి. కంపల్సరీగా ఈ జింక్ అయితే వేసుకోవాలండి. ఈ జింక్ వచ్చేసి మనం పిండిలో చల్లుకోవచ్చు, పిండిలో కలుపుకొని చల్లుకోవచ్చు, తర్వాత పిచికారీ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి దుక్కులో ముడి జింకు దుక్కులో కూడా వేసుకోవచ్చండి. ఈ రకరకాలుగా ఈ జింక్ అయితే పొలంలో వాడుకోవచ్చండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే మన నారుమడికైతే ఈ జింక్ అయితే స్ప్రే చేస్తున్నాను. ఇప్పుడైతే ఈ జింక్ అయితే కలిపేసుకుందామండి. ఈ జింకు ప్యాకెట్ 100 గ్రాములండి. ఇది ఎకరాకి స్ప్రే చేసుకోవచ్చండి. కానీ మన నారుమడికి కొద్దిటాలు కాబట్టి మనకి అరెకరాకి దొరకదండి, ఎకరాకి తీసుకోవాల్సిందేను. తీసుకున్నా కూడా ఇది తర్వాత మనం నాటు వేసినప్పుడు కూడా మనం స్ప్రే చేయాలి. దానికైతే దానివల్ల అప్పుడైనా ఉపయోగిస్తుంది. కానీ ప్రస్తుతానికి కొద్దిగా అయితే మనం తీసుకొని నారుమడిలో ముందుగా జింకు రాకుండా, జింకు వచ్చింది దాని నివారణ కోసం మనం అయితే ముందుగానే జింక్ అయితే స్ప్రే చేస్తున్నాను.
ఫ్రెండ్స్, మన నారుమడిలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఫస్ట్ నారు ఏ తెగులు లేకుండా ముందుగా సురక్షంగా, అంటే ఏ తెగులు లేకుండా చూసుకోవాలన్నమాట ముందు. తర్వాత నాటు వేసుకోవాలి. మనం నారుగైలో నారు తెగులుండి అలాగే తీసుకోపోయి మనం ప్రధాన పొలంలో నాటు వేస్తే ఖర్చు ఎక్కువ అవుతుంది అనమాట. ఇదేనండి జింక్ ప్యాకెట్ సెల్విన్. ఈ సెల్విన్ వచ్చేసి 100 గ్రాములండి ఈ ఎకరాకి. దీని రేటు వచ్చేసి 150 రూపాయలండి. ఈ జింక్ వచ్చేసి మిరప, చెరుకు, తర్వాత ఈ అంటే కూరగాయ పంటలు నిమ్మ కానీ, వరి కానీ, మొక్కజొన్న, తర్వాత పత్తి, మొత్తం ఏ పంటలైనా వాడుకోవచ్చండి జింక్ అనేది. జింక్ అనేది ప్రతి పంటకి వ్యాపిస్తుంది అన్నమాట. ఈ జింకు లేకుండా మనం ముందుగానే నివారణ చేసుకుంటే మనం వేసే ఎరువులు సకాలంగా అందద్దు అనమాట. లేకపోతే సరే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్.